విజయ్,
ఇంటెలిజెన్స్
ఇప్పుడు నందిగాం సురేష్ని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. గనులు వెంకటరెడ్డిని ఎక్కడో ఉన్నా కానీ పట్టుకుని తీసుకొచ్చేసారు. జత్వానీ కేసులో కూడా తీసుకొచ్చేసారు. మరి ఎస్సీలకు సంబంధించిన కేసుల్లో ఒక దుర్మార్గుడిని, ఆ దుర్మార్గుడు మొదటి ముద్దాయి అయి ఉంటే ఆ ముద్దాయిని ఇప్పుడు దాకా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు రాష్ట్ర ప్రభుత్వం? ఊరులో జరిగినటువంటి ముస్లిం బాలిక గురించి, మైనార్టీ బాలిక గురించి ఎందుకు మీ టీవీలో చూపించట్లేదు, చెప్పట్లేదు? ఏమైంది అసలు? గవర్నమెంట్ మీద మీ మీడియాలు కొంతమంది కొన్ని మీడియాలు అసలు ఎందుకు మీరు ఒత్తిడి తీసుకురావట్లేదు? సనాతన ధర్మం, సనా సనాతన ధర్మానికి డెఫినేషన్ ఏంటని నేను సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారిని అడిగాను. సనాతన ధర్మం అన్న పేరు బాగుంది కాబట్టి ఆ సనాతన ధర్మం సనాతన ధర్మం గురించి ఆయన ఊగిపోతూ రెచ్చిపోతూ మనకి టీవీల్లో నాటిల్లోనూ కనిపించాడు పవన్ కళ్యాణ్ గారు. కానీ నిజంగా అడుగుతా ఉన్నాను, సనాతన ధర్మం ఏంటో మీరు విపులీకరించండి, సనాతన ధర్మం ఏంటో చెప్పండి. ఒకవేళ హిందూ సనాతన ధర్మంలో వర్ణ వ్యవస్థ లేకపోతే పంచమ వ్యవస్థ ఇవన్నీ కూడా పాత వ్యవస్థలు మీరు ఉండాలని కోరుకుంటున్నారా? లేకపోతే మను యొక్క మను మను ధర్మశాస్త్రాన్ని తీసుకురావాలని మీకు ఏమన్నా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు నూరిపోసారా?
భారత రాజ్యాంగాన్ని కాదని మనుధర్మ మనుధర్మశాస్త్రాన్ని తీసుకురావడానికి మీరు సనాతనం అని చెప్పి అంటున్నారా? క్లారిటీ ఇవ్వండి పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ మనుధర్మశాస్త్రాన్ని హిందువులే ఆచరించరు, మరి సనాతన ధర్మం ఏంటో మాకు చెప్తే దాని మీద మాకు కూడా కొంచెం క్లారిటీ ఉంటుంది. మీ యొక్క సనాతన ధర్మం కర్నూలు జిల్లాలో కానీ kadapa జిల్లాలో, కర్నూలు జిల్లాలో ఎక్కువ జరుగుతాయి. చాలా చోట్ల గుళ్ళోకి దళితుల్ని రానివ్వరు ఇప్పటికీ కూడా. చాలా సంఘటనలు బయటపడితే మీ ప్రెస్ ద్వారానే బయటపడతా పడతా ఉంటాయి, మేము చూస్తూ ఉంటాం. ఇంకా ఈ పరిస్థితి ఏంటని మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే కావాలి, ఒక చోట ఒక సర్పంచ్ ఎలక్ట్ అయితే గుళ్ళోకి వెళ్ళి పూజలు చేశాడని చెప్పి ఆ సర్పంచ్ని మరి ఫైన్ వేసిన సంఘటన చూస్తే మళ్ళీ ఆఫీసర్స్ అందరూ వెళ్ళి మళ్ళీ ఇది చేశారు. అది ఆ సంఘటన గురించి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు సనాతన ధర్మం, హిందూ ధర్మం అనుకుంటూ మాట్లాడడంలో క్లారిటీ అన్నది మాకు కావాలి. ఈ హిందూ హిందూ గుళ్ళలోకి రాకపోతే ఏం చర్యలు తీసుకోవాలో అన్నది కూడా ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్పాలి. అంతేగాని సనాతన ధర్మం అనుకుని ఊగిపోతూ మాట్లాడుతూ ఉంటుంటే ప్రజలు జోకర్ అనుకుంటారు తప్పితే ఇంకోటి ఏం అనుకోరు పవన్ కళ్యాణ్ గారు. అది జాగ్రత్తగా చూసుకోండి, ప్రజా జీవితంలో ఉన్నారు. మీరు రెచ్చగొట్టి విధానం చూస్తూ ఉంటుంటే మీరు you are unfit to be C M, deputy C M. ఒక డిప్యూటీ సీఎంగా ఉండి ఒక ఒక మత ప్రచారకునిలాగా వేషం వేసుకుని అది ప్రజల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నించడం అన్నది it's a crime. So that మీరు దాన్ని జాగ్రత్తగా సరి చేసుకోమని కోరుతాను. లడ్డు కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగింది అండ అనడానికి సాక్ష్యాలు ఏంటి? ఆ సాక్ష్యాలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర లేవు కదా. కల్తీ జరిగింది అన్న సాక్ష్యం ఉండుంటే డెఫినెట్గా Chandrababu Naidu is a right. కల్తీ జరిగింది. గాలిలో అబద్ధాల మేడ కడుతున్న చంద్రబాబు నాయుడు ఈ యొక్క విషయంతో జగన్మోహన్ రెడ్డిని క్లోజ్ చేసేద్దామని ఒక ఎత్తేస్తే ఆ ఎత్తు తిప్పి ఆయనకే కొట్టింది. నేనైతే చూశాను, మొన్న మొన్న ఈ లడ్డు గురించే ఒక భక్తుడు నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. సార్ ఎటువంటి తేడా లేదండి, ఇంతకుముందు ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని. నేను కూడా టేస్ట్ చేసి చూశాను. నేను ప్రసాదం తింటాను ఎప్పుడు, లడ్డు ప్రసాదం చాలా ఇష్టంగా తింటాను నేను, ఎందుకంటే అది అద్భుతమైన రుచితో కూడినటువంటి ప్రసాదం. అన్నవరం దేవస్థానం ప్రసాదం ఒకటి చాలా బాగుంటాయి. అవి నేను తినేటప్పటికి నాకు ఎటువంటి మార్పు ఏమీ గోచరించలేదు. కొంతమంది ఇప్పుడు బాగుపడిపోయినాయి, చాలా కల్తీ లేకుండా జరుగుతున్నాయి, చాలా బాగున్నాయని కొన్ని అసత్య ప్రచారాలుగా జరుగుతున్నాయి. అందుగురించే తొందరపడి ఆయన చెప్పింది నిజం చేయడానికి సిట్ అని వేశాడు. మరి నిజంగా ఆయన చెప్పింది నిజం అనుకుంటే ముందే సిబిఐ దర్యాప్తు కోరు ఉంటే సరిపోదు సరిపోను. కానీ ఎప్పుడైతే ఆ లడ్డు విషయంలో ఆయన సిట్టేసి తొందరపడి సిట్టేశాడో మరి సుప్రీంకోర్టు ఆ సిట్ని అంగీకరించలేదు. ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ సిబిఐ హెడ్గా ఉంటూ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఒక ఎంక్వైరీ జరపాలని చెప్పి వేశారు. అంటే అక్కడ కూడా చంద్రబాబు బాగా దెబ్బతిన్నట్టే కదా. నాయుడు ఈ యొక్క రాజకీయాన్ని మతాలతో, అలాగే సనాతన ధర్మంతో పవన్ కళ్యాణ్, లడ్డూతో చంద్రబాబు నాయుడు హిందువుల యొక్క మనోవేదనలు రెచ్చగొట్టి తక్కిన పార్టీలను భూస్థాపితం చేయాలని అనుకున్నాం అన్నది శుద్ధ పొరపాటు. ప్రజలు పరిపాలన చూస్తారు. మీ పరిపాలనలో ఇప్పటి వరకు నూట పది రోజులు నూట ఇరవై రోజులు అయింది. ఒక పెన్షన్ విషయంలో తప్పించి, ఒక అన్నా క్యాంటీన్ విషయంలో తప్పించి ఇసుకలు ఇసుక ఎక్కడా దొరకట్లేదు, మందు ఇప్పుడు దాకా మార్చలేకపోయారు, స్కాలర్షిప్స్ ఇప్పుడు వరకు ఇవ్వలేకపోయారు, అనేక అనేక విషయాలు ఎత్తారు. దాంట్లో ఏది కూడా మీరు సక్సెస్ అవ్వలేదు. So that you are a failed government. Within hundred days, మూడు నాలుగు నెలల్లోనే మీరు ఒక ఫెయిల్డ్ గవర్నమెంట్ కింద ప్రజలు మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. ఇవన్నిటినీ కప్పిపుచ్చడానికి హిందువుల మనోభావాల్ని రెచ్చగొట్టడానికి వేసిన ప్లాన్లు లడ్డూను సనాతన ధర్మం. కాబట్టి అటువంటి జిమ్మిక్కులు చేయకుండా పరిపాలన మీద దృష్టి పెట్టండి. పరిపాలన మీద దృష్టి పెడితే డెఫినెట్గా మంచి పరిపాలన ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితి బట్టి అన్ని పార్టీలు వర్గీకరణకి సపోర్ట్ చేస్తాం. ఇప్పుడు మనకి వర్గీకరణ మీద తీర్పు కుట్రని నేను ప్రకటించాను. ఎందుకు కుట్ర చేశారని ప్రకటించానంటే, ఫిబ్రవరిలో వీటి మీద వాదోపవాదాలు జరిగిన తర్వాత తీర్పుని రిజర్వ్ చేశాం, త్వరలోనే ప్రకటిస్తామని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చ ఆ రోజు చెప్పింది. దాని తర్వాత ఏప్రిల్లో తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చింది. ఏప్రిల్లో తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చినప్పుడు అప్పటి వరకు కూడా నేను తెలుగుదేశాన్ని సపోర్ట్ చేశాను. నేను తెలుగుదేశం మేనిఫెస్టో వచ్చినప్పుడు దాంట్లో వర్గీకరణ చేస్తాను, జిల్లాల వారీగా చేస్తాను, నేనే చేస్తాను అని ఇచ్చాడు.
ఇక్కడ వర్గీకరణ మీద తీర్పు లేదు, తీర్పు రాలేదు, జడ్జిమెంటు రిజర్వ్లో ఉంది. అటువంటిది సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి తెలియాల్సిన తెలిసిన విషయాన్ని ఈయనకి ఎలా తెలిసింది వర్గీకరణ జరిగిందని, వర్గీకరణ జరుగుతుందని? అలాగే మోడీకి కూడా తెలుసు. వీళ్ళు ముగ్గురు కలిపి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని జోడించారు. తెలంగాణలో అక్కడ మాలల సభ, మాదిగల సభకి, విశ్వరూప సభకి వెళ్ళి మోడీ ఇక్కడ ఇటువంటి హామీ ఇచ్చి వీళ్ళు ఈ మాదిగల్ని ఒక రాజకీయ దాని కింద వాడుకోవడానికి ఇది ఈ వర్గీకరణని ఇండైరెక్ట్గా ముందు పెట్టారు. వీళ్ళు ఏం చెప్పారో అదే తీర్పు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ కాదని వీళ్ళు ఈ తీర్పు వచ్చింది. సో that ఇక్కడ రాష్ట్రంలో ycp గవర్నమెంటు వర్గీకరణ గురించి మా వర్గీకరణ మీద వ్యతిరేకిస్తూ ఒక ప్రకటన ఇవ్వలేదు. కమ్యూనిస్టులు కూడా ఏమీ ప్రకటన చేయలేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ కూడా దీని మీద స్తబ్దుగా ఉంది. ఇలాగా అన్ని పార్టీలు కూడా వర్గీకరణకి సపోర్టింగ్గానే ఉన్నాయి, ఆ డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్. ఏ పార్టీ కూడా వర్గీకరణ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ పరిస్థితులు ఉంటే మరి ఏ పార్టీకి మేము పనికి రాకుండా ఉంటే మైనార్టీస్కి పార్టీ లేదు, మాకు పార్టీ లేదు. కాబట్టి ఈ రెండు వర్గాల్ని కలుపుకుని ఖచ్చితంగా మేము నేనే ఒక పార్టీ పెట్టే దిశగా నా పావులు కదుపుతా ఉన్నాను. డెఫినెట్గా పార్టీ పెడతాను. వర్గీకరణకి వ్యతిరేకంగా పార్టీ ఉంటుంది. ఆ పార్టీ ఒక ఒక నీతిమంతమైన పార్టీ, ప్రజల్లోంచి వచ్చిన పార్టీ, లేకపోతే ఒక ప్రజలకి గురించి పాటుపడే పార్టీ అయి ఉంటుంది, సామాన్యుల పార్టీ అయి ఉంటుంది. డెఫినెట్గా ఆ పార్టీకి నాంది చూడతానని చెప్పి మీ kadapa ప్రెస్కి తెలియజేస్తున్నాను. Thank you very much.